నేను చేసిన ప్రాసెస్ చూస్తే మా బావ వచ్చినాక తిట్టని తిడతాడు నన్ను. ఎందుకంటే గార్డెన్లో ఎర్ర మిర్చి బాగున్నాయని పండు మిర్చి కారం చేయమని చెప్పిండు నాకు. నేను చేసినా మా బావ ఎందుకు తిడతాడో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. గార్డెన్ పుణ్యమా అని చెప్పి రోజొకటి తీసుకొస్తుండు, రోజొక పచ్చడి నూరమని చెప్తున్నాడు మా బావ. 2 డేస్ బ్యాకే పుదీనా పచ్చడి పెట్టినా, అది అయిపోయిందో లేదో మళ్ళీ వెంటనే ఈ పండు మిర్చీలు తీసుకొచ్చిండు. అది ఏ పచ్చడి పెట్టినా సరే మనము 1-2 రోజుల సరిపడా పచ్చడి మాత్రమే పెట్టుకోవాలా. అంతకన్నా ఎక్కువ పెట్టుకున్నా కానీ కూడా తినరు, పడేయాల్సి వస్తుంది. ఇక పడేయడం ఎందుకని చెప్పి అది 1 రోజులు 2 రోజుల మందం సరిపడా మాత్రమే ఎప్పుడు పెట్టినా అంతే పెడతా నేను. మా బావ ప్రాసెస్ చూస్తే కోపంకి వస్తాడని చెప్పిన కదా, అయితే ఈ పండు మిర్చిని ఆయిల్లో ఫస్ట్ ఫ్రై చేసుకోవాలట. నేను ఫ్రై చేయలేను, కానీ మా బావకు నేను ఫ్రై చేసిన అని చెప్పి.